ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో ఎలాంటి లోటు రాకుండా మేము డాన్సులు, మ్యూజిక్, వాటితో పాటు స్పీచ్లు కూడా ప్లాన్ చేశాం. మీకు వైరల్ అయినటువంటి డాన్సులు తెలుసు, వైరల్ అయినటువంటి సాంగ్స్ తెలుసు. వైరల్ అయినటువంటి స్పీచ్లు అనగానే మనకి మొదటి వరుసలో గుర్తొచ్చేటువంటి ఒక పేరు. ఆ వ్యక్తినే నేను ఇప్పుడు స్టేజ్ మీదకి ఆహ్వానించబోతున్నాను. None other than Bandla Ganesh గారు. బండ్ల గణేష్ గారు వచ్చి మైక్ అందుకున్నారంటే స్పీచ్ వైరల్ అవ్వాల్సిందే. ఆంజనేయులు, తీన్మార్, టెంపర్, గబ్బర్ సింగ్ ఈ సినిమాల్ని ప్రొడ్యూస్ చేసిన, అలాగే ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి బండ్ల గణేష్ గారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానించేస్తూ ఉన్నాము. బండ్ల గణేష్ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్. చూద్దాము ఇవాళ ఎలా వెళ్తుందో స్పీచ్.
అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరిని చూస్తుంటే కడుపు నిండిపోయింది నాకు. ఇంతకుముందు అమెరికా వాళ్ళంటే ఏదో అనిపించింది. గత కొన్ని సంవత్సరాల ముందు ఇక్కడి నుంచి రాజకీయ నాయకులు అక్కడ ఇంపోర్ట్ అవుతున్నారు. అగ్ర నిర్మాత నవీన్ గారు లాంటి సినిమా ఇండస్ట్రీని మొత్తం శాసించే నిర్మాతలు ఇక్కడికి ఇంపోర్ట్ అవుతున్నారు. భవిష్యత్తులో తప్పకుండా ఇక్కడి నుంచి హీరోలు హీరోయిన్లు కూడా వచ్చి తెలుగు ఇండస్ట్రీని ఏళ్తారు. మీ పిల్లల్ని చూస్తుంటే, వీళ్ళ డ్యాన్సులు చూస్తుంటే, ఇలా చూస్తుంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేందండి బాబు, మీ పిల్లల యాక్టింగ్ ఏంది, వీళ్ళ డ్యాన్సులు ఏంటి, వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఏంటి, నిజంగా కడుపు నిండిపోయింది. ఇంత అద్భుతంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ పిల్లలు ఇంత బాగా చేయరు, నేను చెప్తున్నా. ఇంత బాగా ట్రైన్ చేస్తున్న పిల్లల తల్లిదండ్రులకి హృదయపూర్వకంగా పాదాభివందనాలమ్మా. మీ పిల్లల్ని మీరు ఇంత బాగా పెంచుతున్నందుకు మిమ్మల్ని చూసి అక్కడున్న తల్లిదండ్రులు కూడా నేర్చుకొని వాళ్ళ పిల్లల్ని కూడా తయారు చేయాలని కోరుకుంటున్నాను ఈ సభా వేదిక ద్వారా. అమెరికా వస్తుంటే ఎందుకు అమెరికా వెళ్తున్నావురా, వాళ్ళు ఎక్కడో మన దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అన్నారు. నేను అడిగి చెప్పాను, వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళలేదు, దేశానికి దూరంగా బతుకుతున్నారు. దేశ సరిహద్దులో ఉన్న సైనికులు దేశానికి రక్షణగా ఎంత గొప్పవాళ్ళు, దేశం విడిచి వెళ్ళిపోయి దూర ప్రాంతాల్లో ఉండి దేశ సంపదకు తోడ్పడతారు. అమెరికా ప్రజలు కూడా అంత గొప్పవాళ్ళు అని చెప్పాను. మీ సంపద ఇండియాకి వచ్చి భారతదేశంలో మీరు ఇక్కడ సంపాదించి అక్కడ పెట్టుబడుతుంటే ఇండియా పురోగ అభివృద్ధికి మీరు పడుతున్న సేవకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అమ్మ జన్మనిస్తుంది, అమెరికా బతుకునిస్తుంది. అమెరికాను నమ్ముకున్న ఎవరు, ఏ తల్లిదండ్రులు కానీ ఏ పిల్లలు కానీ చెడిపోయినట్టు నాకు తెలిసేది ఏదీ లేదు. ఇప్పుడే మా ఫ్రెండ్ నవీన్ గారిని అడిగా, నవీన్ గారు ఇక్కడికి వచ్చి ఎవరైనా చెడిపోయిన వాళ్ళు ఉన్నారా అన్నాడు. ఈ అమెరికా గడ్డ ఎవరికి కష్టపడ్డాడు అన్యాయం చేయదండి, ఎవరికైనా బ్రహ్మాండమైన భవిష్యత్తు. కానీ ఈ అమెరికా నమ్ముకున్న వాళ్ళు నాకు తెలిసి చెడిపోలేదు అని చెప్పారు. నాకు సంతోషం సార్.
చాలా ఆనందంగా ఉంది. ఏమో చాలా అనుకున్నాను మాట్లాడాలి, అన్నీ మర్చిపోయాను మిమ్మల్ని చూస్తుంటే. మిమ్మల్ని అందరినీ మీ తల్లిదండ్రులు ఎర్ర బస్సు ఎక్కించి పంపిస్తే ఆ తల్లిదండ్రులు మీరు ఎయిర్ బస్సు తిప్పుతూ అమెరికా తిప్పుతున్నారంటే ఎంత గొప్ప వాళ్ళండి మీరు, ఎంత గొప్ప సంస్కారవంతులు. మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఈ తానా ఒక తానా సంస్థ 50 సంవత్సరాల నుంచి ఒక సంస్థని ఇంట్లో మెయింటైన్ చేయటువంటిది మామూలు విషయం కాదు. తానాన్ని మెయింటైన్ చేస్తున్న పెద్దలు మిత్రులు గంగాధర్ గారు, జయరామన్న, నా ఆత్మీయుడు, నా ప్రాణ స్నేహితుడు, ఈ తానా గురించి ఎప్పుడు 24 గంటలు అనుక్షణం తానా తానా తానాని శ్రమించే నా ప్రాణ సతీష్ వేమన గారికి ఈ సందర్భంగా ఈ తానా కోసం కష్టపడ్డ అందరూ, ఉదయ్ కుమార్ చేపల మడుగు కానీ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తానా కోసం పాటుపడ్డ ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రజల తరపున మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తానా గురించి, అమెరికా ప్రజల గురించి కొన్నిసార్లు చెప్పాలి. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఒక సునామీ లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రవాస ఆంధ్రులు, ప్రవాస తెలుగు వాళ్ళు మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ కృషి, మీరు నిలబడ్డ వెన్నెముక, మీరు ఇచ్చిన పోరాట స్ఫూర్తి చాలా అతీతమైనది. ఇక్కడ 60 రాష్ట్రాలు, 60 దేశాలు, 60 ఊళ్ళల్లో chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు మీరు చూపించిన పటిమ చూస్తే ఒళ్ళు గగ్గర విడిచిపోయింది. ఎందుకంటే ఒక మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాలి, కష్టపడాలి, తోడుండాలి, వెన్నెముక వెన్ను విరిచి నిలబడాలంటానికి మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి మా తెలుగు, అక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ. మీరందరూ ఆ రోజు జై chandrababu, జై chandrababu, జై తెలుగుదేశం బట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక విపరీతమైన ఉధృతం, ఒక తుఫాన్ లాగా వచ్చి ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ అంత పడుతుంటే మీకేమైపోయిందిరని ఉత్సాహంతో ఆ రోజు చాలా చాలా అద్భుతంగా పనిచేసడం జరిగింది. మీ అందరికీ ఆ విషయంలో మీ అందరికీ మీ రుణం తీర్చుకోలేంది. మీ అందరికీ నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఒక్క నిమిషం అమ్మా, ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు ఇలా. ఒక్క నిమిషం మిమ్మల్ని చూస్తుంటే
కళకళలాడిపోతున్నారు వాళ్ళందరూ, వాళ్ళందరూ కళకళలాడిపోతున్నారు. ఆడవాళ్ళు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు. అంత అందంగా ఉండేటువంటి ఆడవాళ్ళ ఫోటోలు దించినటువంటి మగవాళ్ళు కూడా అంతే అందంగా ఉన్నారు.
మగవాళ్ళు ఆడ స్త్రీమూర్తుల ముందు మగవాళ్ళు ఎంతైనా దిగదుడిపే కదమ్మా.
అవును, నేను ఒప్పుకుంటాను.
ఇంకేమైనా ఉన్నట్టయితే మా ఉదయ్ గారికి మీరు వాట్సాప్ చేయొచ్చు.
ఉదయన్న, నీ స్పీచ్ నాకు స్పీచ్ రావటం మానేసిందే. దా, thank you. ఇంకెక్కువ మాట్లాడలేకపోతున్నాను, నన్ను క్షమించాలి.
ఆల్రెడీ మాకు కావాల్సిన పాయింట్లు వచ్చేసాయి. ఎర్ర బస్సు, ఎయిర్ బస్సు, అబ్బా అసలు పోనీ అసలు బండ్ల గణేష్ గారు మైక్ తీసుకున్నారు.
ఇంకా రాలేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.
Thank you, thank you so much. Bandla Ganesh గారు మైక్ అందుకున్నారంటే చాలా మంది రైటర్లు పెన్ను తీసుకుంటారు, ఎలాంటి డైలాగులు దొరుకుతాయి మనం సినిమాలో పెట్టేద్దాము అని. Thank you so much Bandla Ganesh గారు. అండ్ అలాగే ఎంతో మంది టెక్నీషియన్స్ ని, ఎంతో మంది హీరో హీరోయిన్ని వెండి తెరకి పరిచయం చేసినటువంటి ఘనత మా దర్శకేంద్రులు శ్రీ రాఘవేంద్రరావు గారిది. ఒక అల్లరి ప్రియుడు, బొంబాయి ప్రియుడు, అన్నమయ్య, శ్రీరామదాసు, జస్టిస్ చౌదరి, మేజర్ చంద్రకాంత్ ఇలాంటి అద్భుతమైన సినిమాల్ని మనకు అందించినటువంటి డైరెక్టర్ శ్రీ రాఘవేంద్రరావు గారి గురించిన ఒక స్పెషల్ ఏవి ముందుగా చూద్దాము. ఆ తర్వాత felicitation. Let's have the AV please.
రూపకాలకు రూపకర్త కోవెలమూడి రాఘవేంద్రరావు గారు తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయాన్ని తనదైన శైలితో రాసిన శతాధిక చిత్రాల దర్శకేంద్రుడు. కథ చెప్పడంలో కంటికి కనువిందుగా, పాటల చిత్రీకరణలో ప్రాణం పోసే కళా దృక్పథంతో ప్రేక్షకుల మనస్సులో చిరస్థాయిగా నిలిచిన పేరు రాఘవేంద్రరావు. 1975లో బాబు చిత్రంతో దర్శకుడిగా తొలి అడుగు. ఆదిలోంచే అలరించడం మొదలుపెట్టిన ఆయన ఆ తర్వాత ఒక్కొక్క సినిమాతో తెలుగు సినిమా వాణిజ్య విజయం అంటే ఏంటో తిరిగి నిర్వచించారు. పలువురు అగ్ర హీరో హీరోయిన్లను తెలుగు తెరకు పరిచయం చేసిన శిల్పి. కేవలం నటీనటులే కాదు, విజువల్.